తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో మోంతా తుఫాను ప్రభావంతో ఆగకుండా కురుస్తున్న వర్షం క్రమంగా పెరుగుతుండటంతో కైవల్య నది ప్రవాహం ఈ రోజు రాత్రికి పెరిగే పరిస్థితి ఉంది జోరుగా ఈదురుగాలు నిర్విరామంగా వీస్తుండటంతో ప్రధాన కూడళ్లు నిర్మానుషంగా మారాయి దుకాణాలు మూతపడ్డాయి అనధికార లేఅవుట్ల ఫ్లాట్ల క్రమబద్ధీకరణ పథకము రెండు వేల ఇరవై సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జివో ఎంఎస్ నంబర్ వన్ థర్టీ ఫోర్ ఎంఏ అండ్ యూడి శాఖ తేదీ ఇరవై ఆరు ఏడు రెండు వేల పదిహేను ద్వారా లేఅవుట్లు మరియు ఫ్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు ఎల్ఆర్ఎస్ రెండు వేల ఇరవై కు విడుదల చేసింది ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదు కు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ఫ్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకోగలరు ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి తొంభై రోజుల్లో అనగా ప్లాట్ జమానులు స్పేస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి లేఅవుట్లలో టెన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్ ఫోర్టీన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించేవారు ఇప్పుడు సెవెన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించవలను నలభై ఐదు రోజులలో తేదీ పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో టెన్ పర్సెంట్ రాయితీ నలభై ఐదు రోజుల నుంచి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో ఫైవ్ పర్సెంట్ రాయితీ తొంభై రోజులలో దరఖాస్తు చేసుకున్న ఎడల కఠిన చర్యలు తీసుకునబడదు సదరు భూమిని ట్వంటీ టూ ఏ రిజిస్టర్ నిషేధిత రిజిస్టర్లో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకునేటకు నెల్లూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ నెల్లూరు కార్యాలయం ఉన్నందు టౌన్ ప్లానింగ్ విభాగమను సంప్రదించను ఇట్లు కోటం రెడ్డి శ్రీనివాసులు రెడ్డి నుడా చైర్మన్ మరియు కె కార్తిక్ ఐఏఎస్ వైస్ చైర్మన్ నుడా